హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, మర్చిపోతున్నారు అనుకుంటా. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, నాకు అది మోటివేటింగ్గా ఉంటుంది ఇంకా వీడియోస్ చేయడానికి. వీడియోస్ అయితే చాలా కష్టపడి చేస్తున్నాను. ఫుల్ వీడియో వాచ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈ వ్లాగ్ అయితే వెనస్డే మార్నింగ్ నుంచి థర్స్డే మార్నింగ్ వరకు తీసాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇంకా వెనస్డే మార్నింగ్ అయితే అమ్మ బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ రెడీ చేసింది. ఇంకా చేయలేదులేండి. upma కోసం వెజిటబుల్స్ కట్ చేసుకొని, కారం పొడి తింటాం మేము upma లో ఎక్కువ, అదే పల్లి పొడి అంటారు కదా అది. దానికి శనగిత్తనాలు, ఎండుమిరపకాయలు వేయించి పెట్టుకుంది. ఇంక ఇక్కడ నాకేమో యాజ్ యూజువల్ ఎగ్స్ బాయిల్ చేసి మిరియాల పొడి వేసి ఫ్రై చేసింది. ఎగ్స్ తిన్నాక పాలైతే తాగేస్తున్నాను. ఏంటో డైలీ ఎగ్స్ తిని పాల అంటే బోర్ కొడుతుంది, కానీ తప్పదు కదా ఇంకా. మీకు కూడా అంతేనా? ఇంక ఇక్కడ ఒక వన్ అవర్ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నా. చెప్పాను కదా మేము కారపొడి తింటాం upma లో అనేసి. అదేమో పల్లి పొడి, అట్లనే కొబ్బరి పొడి. చట్నీ చాలా రేర్గా చేసుకుంటాం, పొడిలోనే తింటాం upma, బాగుంటుంది, ట్రై చేయండి ఎప్పుడైనా. ఇంక ఇక్కడ నేను చెప్పాను కదా బుక్ చదువుకుంటాను అనేసి. మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాక నేను బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చి కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా బుక్ అయితే చదువుకోవడం స్టార్ట్ చేస్తాను. ఇది రామాయణం అండి. ఇంకా బుక్ అయితే అక్కడ చదువుకుంటున్నాను నేను. నేను మీకు చెప్పాను కదా ఒట్టిగా బుక్ చదివేయడం కాకుండా కొంచెం, అంటే రామాయణం మనకి ఒక్కొక్కసారి అర్థం కాదు కదా, సో అది మనం బేబీతో కమ్యూనికేట్ అవ్వాలంటే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ చదివినట్టు చదవాలి. ఇక నేను అట్లనే చదువుతా. కొన్ని కొన్ని నార్మల్ జనరల్గా చదివేస్తాను, కానీ కొంచెం అర్థం అవ్వట్లేదు అని నాకు అనిపించినప్పుడు అది కొంచెం అక్కడికి స్టాప్ చేసి స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది బేబీకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా కాసేపు అయిన తర్వాత అమ్మ అయితే అనపకాయలు తీసుకొని వచ్చి ఇచ్చింది. ఈవినింగ్ ఇది. ఆఫ్టర్నూన్ది వీడియో క్లిప్ మిస్ అయింది. లంచ్కి షూట్ చేశాను, అది వీడియో ఆన్ చేయకుండానే ఎట్లే జనరల్గా మాట్లాడేస్తా ఉన్నాను, చూస్తే వీడియో రాలేదు. ఇంకా మధ్యాహ్నం అయితే ఇట్లా చింతపులుసు చేసింది. ఇది కూడా పల్లి పొడితోనే చేస్తారు. ఇంకా నైట్లోకి డిన్నర్కి లెమన్ రైస్ చేసింది. ఇంకా నాకు అసలు నిన్న అసలు బాగాలేదండి, కళ్ళు తిరుగుతున్నాయి, హెడ్ ఏక్ వస్తూ ఉంది. అందుకనేసి అమ్మ దిష్టి తీస్తా కొంచెం అని చెప్పి దిష్టి తీస్తా ఉంది ఇక్కడ. ఇంకా గోరింటాకు పెట్టుకుంటున్నా. అమ్మ వాళ్ళు వచ్చి వన్ వీక్ అయిపోతా ఉంది కదా, అమ్మ ఊరు నుంచి గోరింటాకు తీసుకొచ్చింది కదా, ఇంకా అది డేస్ పెరిగే కొద్దీ మళ్ళీ మనకి పండుతుందో లేదో పెట్టుకున్నా అనేసి ఇంకా పెట్టుకుంటున్నా. అందులోనూ ఫ్రైడే హాస్పిటల్కి వెళ్ళాలి కదా, అక్కడ ఆమె ఏం చెప్తుందో తెలియదు, Delivery డేట్ ఎప్పుడు ఇస్తుందో, ఇమీడియట్గా ఇస్తుందో ఏంటో, మళ్ళా మళ్ళీ ఎప్పటికి పెట్టుకుంటానో అని. నాకు ఈ కోని ఇవంతా అస్సలు నచ్చదండి, గోరింటాకే ఇష్టము. మీరు నా సీమంతం వీడియోస్ చూసినా కూడా నేను అందులో కూడా గోరింటాకే పెట్టుకొని ఉంటా, నాకు ఎందుకో కోన్ నచ్చదు. ఇంక ఇక్కడ నార్మల్గా నేను ఫింగర్స్ పెట్టుకునేదాన్ని కాదు అప్పట్లో, ఎందుకంటే నెయిల్ పాలిష్ వేసుకుంటాం కదా, ఇంకా మళ్ళీ దీనికి గోరింటాకు ఎందుకని నెయిల్స్ వరకు వదిలేసి మిగిలిందంతా కవర్ చేసుకునేదాన్ని గోరింటాకుతో. బట్ అయితే మా ఫ్రెండ్ ఒకసారి చెప్పింది, నెయిల్ పాలిష్ వల్ల మనకి స్కిన్ డ్యామేజ్ బాగా ఎక్కువ ఉంటుందంట, క్యాన్సర్ వచ్చే కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయంట డైరెక్ట్గా పెట్టుకోవడం వల్ల. అందుకనేసి ఈ pregnancy లోనన్నా అట్లా వద్దులే, ఎందుకు మళ్ళీ బేబీకి ప్రాబ్లం ఏమో అనేసి నెయిల్స్కి పెట్టేసుకుంటున్నా. అంటే నెయిల్స్కి మనం గోరింటాకు పెట్టుకోవడం వల్ల అది డైరెక్ట్గా అప్లై చేసినట్టు అవ్వదు కదా, నెయిల్ పాలిష్ చేసుకున్నా. మనం నెయిల్ పాలిష్ చేసుకోవడం ఎట్లనో వదిలేయలేము, అందుకనేసి ఇట్లా గోరింటాకు పెట్టుకుంటాను. ఇంక ఇది అంత త్వరగా కూడా పోదు గోరింటాకు, అందుకనేసి నెయిల్స్ కూడా పెట్టుకుంటున్నాను ఈ మధ్య. మీరు కూడా ఎవరైనా ఇట్లా నెయిల్స్కి గోరింటాకు పెట్టుకోకుంటే పెట్టుకోండి ఇప్పటి నుంచి. ఇంక ఇక్కడ ఒక చేతికి నేను పెట్టేసుకున్న తర్వాత ఇంకొక చేతికి మా అమ్మని పెట్టమన్నాను. ఇంక నేను మా అమ్మ ఫుల్ ఫన్నీ కాన్వర్జేషన్లో ఉన్నాం అక్కడ. ఏంటంటే నేను ఈ, ఈ చేతికి ఎట్లా పెట్టుకున్నానో నువ్వు ఈ చేతికి కూడా అట్లనే పెట్టాలి అన్నాను మా అమ్మని. మా అమ్మ తీసుకొని ఇంత ఇంత పెడుతుంది ఫింగర్స్కి, మీకు చూపిస్తానులేండి ఎట్లా పెట్టిందో. అయితే నేను అట్లా కాదమ్మా అట్లా అంటే అయితే నువ్వే పెట్టుకో అంటుంది. నేను మంచిగా పెడుతున్నా నీకంటే నేనే బాగా పెడుతున్నా అంటుంది. ఇంకా అదొకటైతే ఇంకా మా నాన్న గురించి కూడా మాట్లాడుతూ నవ్వుకుంటా ఉన్నాం ఇద్దరం ఇక్కడ. మా నాన్న కూడా అక్కడే ఉన్నారులే, బట్ మా నాన్న టీవీ చూస్తా ఉన్నారు, అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అంతా అయిపోయిన తర్వాత వింటున్నావా అంటే ఆ ఏమైంది అంటున్నారు. అందుకని ఇక ఫుల్ నవ్వుకుంటున్నాం ఇక్కడ. ఇంకా అదే చూడండి ఎంత ఎంత పెడుతుందో మా అమ్మ గోరింటాకు. ఎందుకు ఇంత పెడుతున్నావు అంటే బాగా ఎర్రగా అవుతుంది త్వరగా పండుతుంది అంటుంది. ఇంకైతే పెట్టేసింది చూడండి ఎంత ఇంత పెట్టిందో. అదే చెప్తున్నా నాకు మా అమ్మ చూడండి ఎంత పెట్టింది అనేసి. ఇంక ఈ, ఈ ఆ హ్యాండ్కి అయితే నేను పెట్టుకున్నా, ఈ హ్యాండ్కి మా అమ్మ పెట్టింది. ఏది బాగుందో చెప్పండి. నేను అట్లా అడుగుతుంటే ఇది నేను పెట్టుకున్నా, ఇది మా అమ్మ పెట్టింది, ఏది బాగుంది అని. నేను పెట్టిందే బాగుందని చెప్తారు చూడు అంటుంది మా అమ్మ. మీరు ఎక్కడి వరకు వీడియో చూసింటే ఎవరు పెట్టింది బాగుందో ఖచ్చితంగా కమెంట్ చేయండి.
గోరింటాకు పెట్టుకున్నా హ్యాపీగా ఉంది, కానీ కొంచెం సిక్కుగా ఉంది అప్పటికే. ఇంకా మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసారు. డే అంతా నేను ఈ టైం కోసం వెయిట్ చేస్తానండి. నా మోస్ట్ ఫేవరెట్ టైం ఇది. ఎందుకంటే నేను మా ఆయన వాకింగ్కి వెళ్తాము. ఆయన వచ్చి డిన్నర్ చేసిన తర్వాత ఎంత లేట్గా వచ్చినా కూడా నాతో బయటకు ఎట్లా వాకింగ్కి వస్తారు ట్వంటీ మినిట్స్, చాలా మంచి అనిపిస్తుంది. డే మొత్తంలో నాకు ఈ టైమే ఇష్టము. ఇంకా పాపం తను ఆఫీస్కి వెళ్తారు కదా, ఫుల్ టైర్డ్ అయిపోయి వస్తారు. అయినా కూడా ఇంకా రాను అని చెప్పారు. అప్పటికే నేను వాకింగ్ చేసేసుకొని ఉంటాను. స్టిల్ ఇంకొక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అట్లా బయటకు వెళ్ళి వాక్ చేసుకొని వస్తామన్నమాట. కొంచెం మంచి అనిపిస్తుంది. మనం ఏమైనా షేర్ చేసుకోవచ్చు, కబుర్లు చెప్పుకోవచ్చు ఆ టైంలో. ఫోన్ చూడం కదా వాకింగ్ చేసినప్పుడు, సో మంచి టైం దొరుకుతుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి మీ పార్ట్నర్తో బయటకు వెళ్ళి వాకింగ్కి, ఖచ్చితంగా డిఫరెన్స్ తెలుస్తుంది. చాలా మంచి అనిపిస్తుంది. ఇంట్లో ఎంతసేపు మాట్లాడినా ఫోన్ ఒకసారి అయినా చూస్తాము, బయట అయితే అట్లా ఉండదు కదా. ఇంకా అయితే హెడేక్ వస్తూ ఉంది అని చెప్పాను కదా, ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ నాకు ఆయిల్ రాస్తూ ఉంది. అసలు భలే హాయిగా ఉంటుంది మా అమ్మ ఆయిల్ పెట్టినప్పుడు, <laughs> అట్లే నిద్రపోవాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంటుంది. కొన్ని కొన్ని ఏంటంటే మెల్లమెల్లగా అలవాటు అవుతాయి. ఇది వరకు అయితే నేను అంతగా ఏమీ పట్టించుకునేదాన్ని కాదు ఇట్లంతా. కానీ ఇప్పుడు మా అమ్మ అయితే ఇంకా ప్రతి ఒక్కటి ఇట్లా ప్యాంపరింగ్ చేస్తుంటే నాకు కూడా అదొక మంచి ఫీల్ వస్తూ ఉంది. అంటే ఇంతకు ముందు చేయలేదా అంటే చేయలేదని కాదండి, మా అమ్మ నన్ను ఎప్పుడు చాలా బాగా చూసుకుంటుంది. మా అమ్మ వాళ్ళకి నేను సెకండ్ చైల్డ్ కదా, సో ఆ ప్యాంపరింగ్ కొంచెం మా అక్క కంటే నా మీద ఎక్కువనే ఉంటుంది. మా అక్క పిల్లలు చూడాలి ఈ వీడియో, ఇంకా మా దీక్ష చూస్తే మా అక్క కూతురు అవును అవును నీకు అమ్మమ్మకు నువ్వంటేనే ఇష్టం అంటది. ఏమో అట్లా ఈ ఈ టైంలో pregnancy కదా, అందుకనేనేమో నాకు చాలా బాగా అనిపిస్తుంది అది. ఇంకా విసుక్కునేదాన్ని ఎక్కువ, ఇప్పుడైతే తగ్గించేసాను. ఇంక ఇక్కడైతే మా అమ్మ జడ కూడా వేసేస్తా ఉంది నాకు. ఇంకా ఇంకోటి ఏంటంటే నాకు నైట్ అంతా ఫుల్ vomitings, మళ్ళా ఏం చేస్తాం హెడేక్ అట్లా చెప్పాను కదా, బాగా గ్యాస్ట్రిక్ అయినట్టుందండి, ఫుల్ vomitings. ఇంకా పొద్దున్నే లేవగానే ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు, నాకు ఆకలేసింది అండ్ టయర్డ్గా కూడా ఉండే, నైట్ అంతా నిద్రపోలేదు కాబట్టి. అందుకనేసి ఇంకా కిందకు వచ్చేసిన, కొంచెం ఫ్రెష్ అట్లా అయ్యి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏమో pesarattu అట్లనే పల్లీ చట్నీ చేస్తూ ఉంది. ఇంకా నాకేమో మా ఆయన కోకోనట్ కొట్టించారు, ఇంకా అదైతే తాగేస్తున్నా. ఇవైతే మేము కోకోనట్స్ స్టోర్ చేసి పెట్టుకుంటాం ఒక three four three days four డేస్కి అట్లా. అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుంటాము. ఇంకా నైట్ గోరింటాకు పెట్టుకున్నాను కదా, ఎట్లా పండిందో మీరు కూడా చూడండి, ఎట్లా పండింది చెప్పండి. బాగుంది కదా. నాకు చెప్పాను కదా కోన్ అసలు నచ్చదు, గోరింటాకే చాలా ఇష్టం అనేసి.
ఇంకా ఇక్కడైతే అమ్మ ఇంక నేను పాలు అది కోకోనట్ వాటరు ఎగ్స్ తిన్నాను కదా, ఈరోజు మిల్క్ ఏం తాగలేదు, ఈవినింగ్ తాగుదాంలే అనేసి. మా నాన్నకైతే pesarattu వేసిస్తూ ఉంది. మా ఆయన ఆఫీస్కి రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయనకి నాకు కూడా మా అమ్మ బ్రేక్ఫాస్ట్ ఇక్కడ వేసిస్తూ ఉంది పెసరట్లు. అమ్మలకి ఎంత ఓపికో కదా, ఇక నాకు కూడా ఓపిక రావాలనుకుంటా, నేను కూడా అమ్మనవుతున్నాను కాబట్టి. ఇంక ఇక్కడ పల్లీ చట్నీ చేసింది, మా నాన్న తినేశారు. ఇంకా మేము ముగ్గురం తినాలి. మా అమ్మ మేము తినే వరకు తినదు, అది ఎంత లేట్ అయినా ఎంత చెప్పినా అంతే. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ తెచ్చేసుకున్నాను. ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.